గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణలో మరో రెండు వందల అరవై ఒకటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, దీనికి సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ క్లర్క్ పోస్టులకు సంబంధించినటువంటి పడ్డాయండి. తెలంగాణలో రెండు వందల అరవై ఒకటి పోస్టులు, ఏపీలో మూడు వందల అరవై ఏడు పోస్టులు అయితే రావడం జరిగింది. ప్రభుత్వ బ్యాంకులో క్లర్క్, ఇక్కడ చూడొచ్చు, కస్టమర్ సర్వీసెస్ అసోసియేటెడ్ పోస్టులకు ఐబీపీఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగా నేటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. డిగ్రీ పాస్ అయి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళు వాళ్ళు డిగ్రీ పాస్ అయితే చాలండి, దీనికి అప్లై చేసుకోవచ్చు. మొత్తం పదివేలకు పైగా ఉద్యోగాలు ఉండగా ఏపీలో మాత్రం మూడు వందల అరవై ఏడు, తెలంగాణలో రెండు వందల అరవై ఒకటి సంబంధించినటువంటి పోస్టులకు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. దస్త దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఒకటి అండి, గుర్తుపెట్టుకోండి. ఆగస్టు ఇరవై ఒకటి వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ఉంటుంది. నవంబర్లో మాత్రం మెయిన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గానే దాదాపుగా రెండు వందల నలభై పోస్టుల దాకా మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో ఒక జువైనల్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వెలువడడం జరిగింది కదా. సో దానికి సంబంధించినటువంటి ఏజ్ దాదాపుగా ఇక్కడ థర్టీ నుంచి ఉండాల్సిన అవసరం ఉన్నదన్నమాట. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏమంటున్నారంటే సార్, చాలామంది జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాదంటున్నారు కదా, వస్తుందా రాదా అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి ఐదు వేల ఏడు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. ఈ ఐదు వేల ఏడు వందల పోస్టులను సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం కూడా నిర్ణయించుకున్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే వాస్తవంగా ఈ విషయం ఏంటిదంటే, ఈ జీపీఓ సంబంధించినటువంటి రెండు సార్లు కూడా రెవెన్యూ అధికారులు ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏలో ఉన్నారో వాళ్ళకే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళకు ఇంట్రెస్ట్ లేదనుకుంటా బహుశా. సో రెండో విడత జూలై ఇరవై ఏడున మనకు ఎగ్జామ్ నిర్వహించారు కదా, ఆ జూలై ఇరవై ఏడులో చూసుకుందాం సార్ మనకు. సో దాదాపుగా రెండు వేల నాలుగు వందల మంది అప్లై చేసుకుంటే పదిహేడు వందల మందే ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. సో దీంట్లో ఎంతమంది మరి పరీక్షలు క్వాలిఫై అవుతారో చూడాలి. మొత్తానికి అయితే వాళ్లకు అనాసక్తిగానే ఉన్నదనేసి తెలుస్తుంది. సో జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వెలువడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి పరిస్థితి ఏంటి సార్ అంటే, జాబ్ క్యాలెండర్ విషయానికి సంబంధించినటువంటి ఇక్కడ చూసుకున్నట్లయితే మేజర్గా జాబ్ ఫ్యాక్ట్ మేజర్గా ఏంటిదంటే మనకు కమిటీ వేశారు కదా, సో ఆఫీసర్లకు సంబంధించినటువంటి కమిటీ టూ మంత్స్ అంటే సెప్టెంబర్లోగా నెక్స్ట్ మంత్ లోగా దీనికి సంబంధించినటువంటి మొత్తం ఖాళీలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఖాళీలకు సంబంధించినటువంటి అప్డేట్ దాదాపుగా వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ మధ్య ఉండే అవకాశం ఉంటుంది. సో అన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా ప్రక్షాళన చేయాలనే దిశగా ముందుకు వెళ్తుంది కాబట్టి ఇక్కడ మనం చూడవచ్చు సార్. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ఉన్నదో అవన్నీ కూడా ఇక్కడ మనకు నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా సిలబస్ సంబంధించినటువంటి కమిటీ కూడా మనకు రిపోర్టు ఈ మంత్లోనే ఇవ్వనున్నది సార్. సో దీంతో మనకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ పూర్తి అప్డేట్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అన్నమాట. అయితే మీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పుడు వరకు ఎవరైనా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేటే వస్తాయి. డిఎస్సి సంబంధించినటువంటి అప్డేట్ కూడా సో చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఐదు నుంచి ఏడు వేల వరకు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఐబీపీఎస్కి అప్లై చేసుకోండి సార్. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.